హలో హాయ్ అందరికీ, welcome to my channel, it's me Rajeshwari. ఈ రోజైతే మనం బ్రేక్ఫాస్ట్కి సజ్జ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ సజ్జలు, ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని మనమైతే ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఇలా నైట్ ఆ వాటర్ ఇలా పోసుకొని ఆ గిన్నెలో ఒక మూత పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టాలి. ఇలా నానబెట్టిన ఈ మిశ్రమాన్ని మనం మార్నింగ్ ఏం చేయాలంటే ఒక గిన్నె ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో అయితే వేసుకొని ఇప్పుడు మనం ఈ మినపప్పు సజ్జల్ని బాగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకి ఆ పిండి అనేది వస్తుంది కదా, సో ఆ పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం దోశ వేసుకున్నప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ అయితే పిండిలో యాడ్ చేసుకొని మనమైతే పొయ్యి మీద ఒక పెనం పెట్టేసుకొని ఇప్పుడైతే దోశ వేసుకోవాలి. ఇక్కడ నేను దోశ మీద ఒక ఎగ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మునగాకు కారం పైన దోశ మీద ఇలా చల్లుకొని ఇప్పుడైతే రోస్ట్గా అలా అయినాక మనమైతే దోశను తీసేయాలి. మళ్ళీ ఇంకొక దోశను కూడా వేసేసి సేమ్ మళ్ళీ ఎగ్ వేసుకొని కొద్దిగా కారం అయితే చల్లుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఇలా రోస్ట్గా కొంచెం కాలిన తర్వాత అటు ఇటు దోశని బాగా కాలి కాలనిచ్చిన తర్వాత మనమైతే దోశని తీసేసుకొని ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది సజ్జ దోశ. అందరూ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే దోశల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని ఇలా వేడివేడిగా పల్లీ చట్నీ పెట్టుకొని దోశ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.